నమస్తే, ఏఎస్పీ నైన్ స్పెషల్ స్టోరీ. అయితే హైడ్రా ఇప్పుడు హైదరాబాద్లో చాలా మంది నిద్రపోనివ్వకుండా చేస్తున్నటువంటి ఒక సంస్థ ఏదైతే ఉందో హైడ్రా. ఈ హైడ్రా అనేది ఎందుకు ఇంతగానో భయభ్రాంతులకు గురి చేస్తుంది సాధారణ జనాల్ని, కొంతమందిని ఎందుకు హైదరాబాద్ అందరినీ కలవరపరుస్తుంది అనే కోణంలో చూసినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక కొత్త సంస్థని తీసుకురావడం జరిగింది. అదే HYDRAA, Hyderabad disaster response and asset monitoring and protection అని హైడ్రా అంటారు. అయితే ఇది ఏదైతే ప్రభుత్వ భూములు కానీ, ప్రభుత్వ సంబంధించిన చెరువులు కానీ, ప్రభుత్వ ట్యాంకులు కానీ, ఏదైతే అన్ని రకాల ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులని ఆక్రమించుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాటి మీద ఉక్కుపాదం మోపడానికి గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి ఒక సంస్థ. అయితే ఈ సంస్థకు సంబంధించి అది ఏర్పాటు చేసినప్పుడు చాలా మంది మేధావులు కానీ ప్రజలు కానీ చాలా మంది దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. మంచి కార్యక్రమం తీసుకున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటూ చాలా పొగడ్తలు వచ్చినాయి. అయితే రాను రాను ఆ పొగడ్తలే విమర్శలుగా మారినాయి. ఎందుకు హైడ్రా అనేది ఒకప్పుడు మంచిగా కనిపించి తర్వాత ఎందుకు ఇట్లా విమర్శల పాలవుతుంది అనడానికి ఐదారు సూచనలు ప్రభుత్వానికి చేయాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. అదే ఐదారు సూచనలు మనము ప్రజల తరపు నుంచి వెళ్ళి మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ హైడ్రా అనేది ఒక నాగార్జున యొక్క ఎన్ కన్వెన్షన్ని కూల్చివేతతో స్టార్ట్ అయింది. అయితే ఈ కూల్చివేసిన నేపథ్యంలో అప్పుడు భారీ పొగడ్తలకు ఈ హైడ్రా అనేది గొప్ప ప్రయత్నంగా రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి మంచి స్కీమ్గా ప్రజలు అభివర్ణించారు, దానికి మద్దతు తెలియజేసడం జరిగింది. అయితే ఈ మధ్యలో వచ్చేసి పేదవాళ్ళ ఇండ్లను సైతం కూల్చివేయడం జరుగుతుంది. సరే, బఫర్ జోన్లో ఉన్నాయి, ఎఫ్టీఎల్లో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కూల్చివేయాల్సిందే అనుకున్న నేపథ్యంలో వీళ్ళు చేసిన పని ఏంటి అంటే దాదాపు వాళ్ళకు నోటీసులు ఇవ్వకపోవడం, కొన్ని చోట్ల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియకపోవడం, రాత్రికి రాత్రులే ఆ ఇళ్లను కూలగొట్టేస్తుండడం, వాళ్ళని రాత్రి రాత్రులకి నిరశ్రాయులను చేయడం అనేది ప్రజల నుంచి తీవ్ర విమర్శలకు ఎదుర్కొంటుంది హైడ్రా సంస్థ అనేది. అయితే పెద్దవాళ్లకు కొంతమందికి దాదాపుగా ముఖ్యమంత్రి తమ్ముడు కావచ్చు, మురళీమోహన్ లాంటి వాళ్ళకు కావచ్చు, ఫాతిమా కాలేజీకి సంబంధించినటువంటి ఓవైసీ సోదరుల ఫాతిమా కాలేజీకి కావచ్చు, కొంతమంది మా మాజీ మంత్రులకు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి ప్రస్తుత గవర్నమెంట్లో ఉన్నటువంటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు కూడా నోటీసులు అందజేయడం జరిగింది. అయితే వీళ్ళకేమో పెద్ద పెద్ద బడాబాబులకేమో నోటీసులు ఇస్తున్నారు, పేదవాళ్ళకి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేస్తున్నారని చెప్పేసి కొంత విమర్శలకు తావిస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. అయితే ప్రభుత్వం అనేది పేదల్ని, ప్రజలని వాళ్ళని కాపాడడం కోసం ఉండాలి తప్పితే రాత్రికి రాత్రి వాళ్ళని నిరాశ్రయాలను చేసి వాళ్ళని ఎక్కడ వెళ్ళాలో తెలియని దుర్భర పరిస్థితిలో పారేది. ఏదైతే మీరు కూల్చివేయాలనుకుంటున్నారో ఇప్పుడు అందే ఎంత తొందరగా ఇంత స్పీడ్గా దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకు నోటీసులు ఇవ్వండి. వాళ్ళకు నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళకు వీలైతే ఈ పేదోళ్ళు, ఇక ఒక మధ్యతరగతి కావచ్చు, ఒక పేదోడు కావచ్చు, ఒక్కటేసారి తన జీవితంలో ఒకేసారి మాత్రమే ఇల్లు నిర్మించుకోగలుగుతాడు. ఆ ఇల్లు నిర్మించుకున్న సందర్భంలో మీరు వెంటనే దాన్ని కూల్చివేసినట్లయితే వాళ్ళకి ఎక్కడ ఉండాలో తెలియదు, ఎక్కడ పోవాలో తెలియదు. ఆయనకు సంబంధించిన ఆయన కుటుంబం రోడ్డు మీద పడుతుంది, ఆయనకు గూడు లేకుండా అవుతుంది. రెండు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలోకి వెళ్ళిపోయి కొంతమంది భయానికి ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తున్నాం మనం. ఇట్లా కాకుండా కొంత సమయం ఇచ్చి వారికి ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో వాళ్ళకు ఆల్టర్నేటివ్ అంటే ఖచ్చితంగా వాళ్ళకు డబల్ బెడ్రూమ్స్ రూపంలో లేదంటే ఒక ఫ్లాట్ ఇచ్చే రూపంలోనో వాళ్ళకి ఏదో ఒక సాయం చేసి వాళ్ళని అక్కడి నుంచి ఒప్పించి వాళ్ళని పక్కకు తప్పించి ఖచ్చితంగా మేము తీయాల్సిందే, తీయకపోతే కొంత వరద నష్టం ఇంకో రకరకాల నష్టాలు వస్తాయని చెప్పేసి వాళ్ళకు మెప్పించి ఒప్పించి వాళ్ళని అక్కడి నుంచి ఖాళీ చేయించి ఆ తర్వాత కూల్చివేతలు జరిగితే బాగుంటుండే. వాళ్ళ సామాన్లు వాళ్ళకి సంబంధించిన అన్ని గార్డెన్స్ లోపల ఉండగానే వాటిని కూల్చివేతలకు గురై రకరకాల విమర్శలకు తావిస్తున్నటువంటి హైడ్రా హైడ్రాని ఇప్పుడు చూస్తున్నాం మనం. అయితే దయచేసి ముఖ్యమంత్రి గారికి ప్రజల నుంచి విన్నపం ఏంటంటే, ఎవరైతే దాంట్లో నష్టపోతున్నారో వాళ్ళంతా పేద మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో, పెద్దోళ్ళు ఉన్నారనుకోండి వాళ్ళకి ఏం నష్టం లేదు. ఇప్పుడు ఒకవేళ ఎన్ కన్వెన్షన్ నాగార్జున గారు ఉన్నారు, ఆయన ఎట్లనన్నా దాన్ని ఆ లోటును అనేది బర్తరఫ్ చేసుకుంటాడేమో. కానీ ఒక పేద మధ్యతరగతి వారు ఆ లోటుని బర్తరఫ్ చేసుకోవాలంటే అది జరిగే పని కాదు. దయచేసి వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్లకు ఏదైనా ప్రత్యామ్నాయం కల్పించిన తర్వాతనే ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ తీసుకోవాలని చెప్పేసి ప్రజల్లో కోరుకుంటున్న సందర్భాన్ని చూస్తున్నాం. Thank you.